నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం tirupati parliament పరిధిలోని సర్వేపల్లి నియోజకవర్గంకి వచ్చేసాము. మనతో పాటు సర్వేపల్లి ప్రస్తుత టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే tirupati parliament నుంచి కూటమిలో భాగంగా బీజేపీ అభ్యర్థి అయినటువంటి వరప్రసాద్ గారు కూడా ఉన్నారు. మరి ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ప్రజలు ఏ విధంగా ఆదరిస్తున్నారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఎలా ఉంది సార్? ప్రచారాల్లో చాలా బిజీగా ఉన్నట్టున్నారు. ఎలా ఆదరిస్తున్నారు ప్రజలు? ఈసారి గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి?
ఒక రకంగా అమ్మ, నేను నైంటీ ఫోర్లో ఫస్ట్ ఎలక్షన్ పోటీ చేశాను. ఆ ఎలక్షన్లో ఒక ప్రభంజనం ఉండింది. మేమంతా ముప్పై మూడు వేల చిల్లరతో నేను గెలిచాను, స్వీప్ చేసాం. కంబైన్డ్ స్టేట్లో కేవలం ఇరవై ఆరు సీట్లు అపోజిషన్ కాంగ్రెస్కి వచ్చినాయి. ఆ ట్రెండ్ ఈరోజు కనిపిస్తుందమ్మా. అందరూ బ్రహ్మరథం పడుతున్నారు, ఆ ట్రెండ్ కనిపిస్తుంది.
సార్, మీరు లాస్ట్ టైం మినిస్టర్గా చేసినప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇప్పటికీ సర్వేపల్లిలో ఏం మారింది, ఏం జరుగుతుంది ప్రస్తుతం?
ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు.
సర్వేపల్లిలో ఇప్పుడు డిపార్ట్మెంట్స్ లేవు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లేదు, రెవెన్యూ లేవు. వాళ్ళ కాళ్ళ కింద వైసీపీ ఎమ్మెల్యే మంత్రుల కింద నలిగిపోతున్నాయి. మైనింగ్ చట్టం లేదు, బహిరంగ దోపిడీ. పేదవాళ్ళు ఇంట్లో లెవెల్ చేసుకునే దానికి ఆయన పొలంలో జేసీబీ పెట్టి ట్రాక్టర్తో ఇంటి ఆవరణలో తోలుకుంటే జేసీబీ ట్రాక్టర్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ మీద కేసు పెడతారు. అదే వైసీపీ వాళ్ళైతే ఏమైనా దోచుకోవచ్చు.
ఆ పెట్టుకొని ఉంటారు వాళ్ళు, చూసుకుంటారు,
ఎంత బహిరంగంగా మైనింగ్ లీజ్ లేకుండా అది క్వార్జ్ కావచ్చు, తెల్ల బంగారం కావచ్చు, ఎర్రమట్టి కావచ్చు, మట్టి కావచ్చు, బూడిది కావచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
వాళ్ళు చూసుకుంటారు. వెరీ ప్రొఫెషనల్ వాళ్ళు బాగా.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రిటైల్ దోపిడీ, ఎమ్మెల్యేలు మంత్రులు, హోల్సేల్ జగన్మోహన్ రెడ్డి, వ్యవస్థలు సర్వనాశనం అయిపోయినాయి. ఆ పరిస్థితుల్లో ప్రజలు రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.
సో మీరు గెలిస్తే మొట్టమొదటిగా సాల్వ్ చేయాల్సిన సమస్య ఏంటి సార్ సర్వేపల్లిలో?
అమ్మా, ఇది భారీ ల్యాండ్ స్కామ్ జరిగింది. నేను కలెక్టరేట్కి ఆర్టీఐ కింద పెడితే మూడు వేల మూడు వందల ఎకరాలు పట్టాలు ఇచ్చినట్టుగా పెట్టారు. మంత్రి పదే పదే ఏడు వేల చిల్లర ఎకరాలు ఇచ్చేసానని చెప్తున్నాడు. నేను అది ఐదు మండలాల కార్యాలయాల్లో డిస్ప్లే చేయమన్నాం. ఏ రైతుకి ఎంత పొలం, ఏ సర్వే నెంబర్లో, ఏ గ్రామంలో ఇచ్చారో చెప్పండి, మీ తాతల సొత్తు కాదు, డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ ఏనని కలెక్టర్కి అందరికీ చెప్పాను. No response. So first ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని రెవెన్యూ ల్యాండ్ స్కామ్ మీద వేయాలా, సెకండ్ మైనింగ్ దోపిడీ మీద వేయాలా, థర్డ్ ఈ ఈ కృష్ణపట్నం కంటైనర్ పోర్టు వెళ్ళిపోయి బల్క్ కార్గో, దుమ్ము ధూళి, iron ore, ash and iron ore పరిమితం చేసిన పరిస్థితుల మీద కూడా ఎంక్వైరీ జరిపించారు.
పార్లమెంట్ గురించి మాట్లాడుకుందాం సార్.
మీ సర్వేపల్లి నియోజకవర్గానికి కూడా వచ్చారు, ఎలా ఆదరిస్తున్నారు, ఏమంటున్నారు?
మా ఆయన ఒక ఎక్స్పీరియన్స్డ్ లీడర్, ఐఏఎస్గా వర్క్ చేశాడు, ఒక ఎమ్మెల్యేగా చేశాడు, ఒక ఎంపీగా చేశాడు. ఆయనకి ఢిల్లీ నుంచి గల్లీ దాకా వైడర్ కాంటాక్ట్స్ ఉన్నాయి, అఫీషియల్ సర్కిల్లో, పొలిటికల్ సర్కిల్లో. డెఫినెట్గా ఆయన సర్వీసెస్ ఉపయోగపడతాయి. ఆయన గెలిపించుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం ఖాయం, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ రాష్ట్రంలో ఖాయం. మేము ఇద్దరం గెలిచినప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఎట్ట పోరాడి ఎట్ట ఒప్పించి నొప్పించి జీవోలు దేవాలో నాకు తెలుసు. కేంద్రం నుంచి ఆయన తెచ్చుకోగల సమర్థత ఉంది. ఇద్దరం కలిస్తే ఈ ప్రాంతము, ఈ జిల్లా అభివృద్ధికి మేము ఉపయోగపడతాం.
సో సార్ గెలిచిన తర్వాత ఢిల్లీ నుంచి మొట్టమొదటిగా మీ ప్రాంతానికి రావాల్సిన నిధులేంటి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను కోరుకునేది ఆయన ఇన్ఫ్లుయెన్సు. ఒకవేళ Krishnapatnam port A P maritime board ownership అయినా అది ఎందుకు తరలిపోయిందో పోకుండా మళ్ళీ తిరిగి తెచ్చేదానికి కేంద్రం ఇన్ఫ్లుయెన్సు, జెన్కోని ప్రైవేటైజ్ కానీకుండా మేము ఒత్తిడి చేశాము, బాగా లాస్ట్ వరకు పోరాడాము, దాన్ని కాపాడుకున్నాం. ఇటువంటి వాటిల్లో కేంద్రం జోక్యం కూడా చేసుకొని ఈ ప్రాంతం ఇప్పటికే పదివేల మంది పొట్టగొట్టారు ఉద్యోగస్తులు కంటైనర్ పోర్ట్లో. అవి తిరిగి రివైవ్ అయ్యి వాళ్ళందరినీ బతుకు తెరువు కొనసాగే విధంగా చూసుకునే దాంట్లో అన్న కేంద్రం సపోర్ట్ కూడా తీసుకొచ్చి గవర్నమెంట్లో అవి చేసు కాపాడేదానికి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్ మీరు చెప్పండి, సార్ అడుగుతున్నారు కృష్ణపట్నం పోర్ట్ గురించి, సో మీరేం ప్రామిస్ చేయబోతున్నారు?
నాకు ఒక విధంగా అదృష్టంగా భావిస్తున్నాను. సర్వేపల్లిలో వారికి ఎంతో అనుభవం ఉంది కనుక, నాకు ఐఏఎస్ అనుభవం ఉంది, అలాగే ఇదివరకు ఎంపీగా చేశాను కనుక మేమిద్దరం కలిసి అన్నవారికి ఈ నియోజకవర్గంలో ఏది అవసరమో నాకు చక్కగా తెలియజేస్తారు. ఇప్పుడు కొన్ని సూచనలు ఇచ్చారు వారు. మొదటిది వచ్చి ఇష్టం వచ్చినట్టుగా ఆ దుమ్ము ధూళి అంతా ముత్తుకూరు అంతా వచ్చేస్తుంది కనుక అన్న చంద్రమోహన్ గారు ఆలోచన ప్రకారం అది ఏ విధంగా తగ్గించాలా, ఒకవేళ దుమ్ము లేకోకుండా ఉండడానికి ఏం చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలందరూ మా ఇద్దరిని ఆదరిస్తే వెంటనే నేను అన్న దగ్గరికి వెళ్ళి సోమిరెడ్డి అన్న గారి సలహాలు తీసుకుని ఏ విధంగా మన ప్రజల్ని కాలుష్యం నుంచి కాపాడుకుందాం. నిన్న మాజీ ముత్తుకూరు సర్పంచ్ గారు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల తర్వాత క్యాన్సర్లు తప్ప ముత్తుకూరులో ప్రజలకు ఇంకేం మిగలదు అని చెప్పారు కనుక అది చాలా సీరియస్ మాట కనుక వారితో నేను కలిసి అది కాలుష్యాన్ని ఎలా తగ్గించాలో తగ్గిస్తాం.
రెండోది వారు చెప్పారు, చాలా ఇది వరకు కూడా చాలాసార్లు మాట్లాడారు పేద సోమిరెడ్డి గారు, ఈ విధంగా కంటైనర్ అంతా కూడా మార్చేశారు, మార్పించడం వల్ల చాలా నష్టం జరుగుతుందని చెప్పి అన్నకి నేను హామీ ఇస్తున్నాను. ఇప్పుడే స్థానికులకు కూడా నేను హామీ ఇస్తున్నా, ఏమి చేస్తే ఈ ప్రజలకు ఈ ప్రాంతానికి బాగుంటుందో అది తప్పనిసరిగా నా వంతు నేను చేస్తాను, అన్నను అక్కడ తీసుకువెళ్తాను వారు నన్ను అనుమతిస్తే.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడ వీరు చెప్పినట్టుగా ఏపీ జెన్కో ప్రైవేటైజేషన్ అవన్నీ తెలియజేశారు కనుక అవన్నీ కూడా వారి అనుభవంతులు చూసి అది ఏమి చేయాలో వారి నిర్దేశం చూపిస్తారు. ఎక్కడ కేంద్ర ప్రభుత్వం దానిలో కల్పించుకోవాలో ఆ విధంగా అది కల్పించుకుని వారి చేతులు బలోపేతం చేయడానికి చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
Okay.
తర్వాత అన్న ముందు నా ముందు కూడా అక్కడ సర్వేపల్లి దగ్గర వెంకటాచలంలో ఒక రైల్ మీద బ్రిడ్జ్ కట్ అడుగుతున్నారు చాలా రోజుల నుంచి.
Yes.
అన్నకి మళ్ళా నేను హామీ ఇస్తున్నాను, నిన్ను కూడా అన్న పేరు చెప్పేసేసి సోమిరెడ్డి అన్న పేరు చెప్పి చెప్పాను. మొదటి నెలలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి అధికారులు నేను తీసుకొస్తాను, వారి సమక్షంలో అది ఇన్స్పెక్షన్ చేసి ఇది వరకు కూడా అప్పుడు వెంకయ్యనాయుడు గారు బ్లెస్సింగ్స్తో మన బోల్లో వెంకటాచలంలో కూడా ఆర్ఓబీలు కట్టించారు కనుక ఇది తప్పనిసరిగా నేను వీరి దగ్గర ప్రపోజల్, ఎందుకంటే ఎమ్మెల్యే గారి సపోర్ట్ లేకోకుండా కేంద్ర ప్రభుత్వంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం సిఫారసులు చాలా అవసరం. వీరు అనుభవంతులు కనుక ఈ స్థానిక ప్రజలకు ఏది అవసరమో వారికి బాగా తెలుసు కనుక ఆ ఆర్ఓబి అంటే ఆ బ్రిడ్జ్ కట్టించడానికి రైల్వే ట్రాక్ మీద తగు చర్యలు మొదటి నెలలోనే మేము తీసుకుంటామని చెప్పి అన్నకి తెలియచేస్తున్నా. కనుక అన్న సీనియర్ కనుక వారు గత నలభై సంవత్సరాలు కూడా ఇక్కడే ఉన్నారు కనుక నిస్వార్థంగా సేవ చేశారు కనుక నేను వారిని చేతులు జోడించి కోరుతున్నా, కలిసి ఎన్డీఏ అభ్యర్థులు ఇద్దరం గెలిస్తే డబుల్ ఇంజిన్ లాగా రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్య ముఖ్యమంత్రిగా అయితే అభివృద్ధి ప్రదాత, అలాగే మోడీ గారు అక్కడ అయితే ఎన్డీఏ ప్రధానమంత్రిగా ఇద్దరం కలిసి ప్రజలకు సేవ చేసి సర్వేపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి కృషి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నా. ఎక్కడెక్కడ కేంద్ర ప్రభుత్వం సహాయం మీరు కోరతారో అది వారు చెప్పిన ప్రకారం మేము చక్కగా అనుగుణంగా చేసి ప్రజలకు సేవ చేస్తాము అని.
సార్ మీరు చెప్పండి. యా,
ఒక విషయం ఏంటంటే, నేను ఎందుకని central government Krishnapatnam container port వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయింది, అందువల్ల కేంద్రం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్తున్నా. ఈవెన్ దో ఓనర్షిప్ వచ్చి ఏపీ మారిటైమ్ బోర్డు అయినా రాష్ట్ర ప్రభుత్వం ఓనర్షిప్ ఉన్న బయట రాష్ట్రానికి వెళ్ళిపోయింది, దాన్ని తిరిగి తేవాలంటే కేంద్రం జోక్యం చేసుకోవాలనేది నా ఉద్దేశం.
కూటమిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే అడుగుతున్నారో అది తీరుతుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ మీ సర్వేపల్లి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అమ్మా, సర్వేపల్లి ప్రజలకు ఒకటి కాదమ్మా, ఇప్పుడు సోమశిల రిజర్వాయర్ ప్రమాద స్థితిలో ఉంది. అది జిల్లాకి, పక్క చిత్తూరు జిల్లాకి, తమిళనాడు మంచినీళ్ళకి డేంజరస్ సిచ్యువేషన్, ఆప్రాన్ దెబ్బతినిపోయింది. అటువంటి అన్నీ మా మీద ఉన్నాయి, ఒక్క నియోజకవర్గానికే పరిమితం కాదు. ఇప్పుడు మొన్న సెకండ్ క్రాపు మూడున్నర లక్షల ఎకరాలు గూడూరు డివిజను, కావలి, ఉదయగిరి, కొవ్వూరు అన్నీ దెబ్బతిన్నాయి. ఇటువంటి అన్నీ రెక్టిఫై చేయించాల్సిన బాధ్యత అన్న మీద మా మీద ఉంది. ఇరిగేషన్ సిస్టంలో టోటల్ దోపిడీ చేసి సర్వనాశనం చేసి మొదటి పంట కూడా పండించుకోలేని దౌర్భాగ్య పరిస్థితులు రైతులకు కల్పించారు. వాటన్నిటినీ అసలు ఎంక్వైరీ చేయించి వాటి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తించినారు. వందల కోట్లు ఒక్క సర్వేపల్లిలో కాలువలో పార పెట్టకుండా, మిషన్ బకెట్ పెట్టకుండా నూట యాభై కోట్లు తినేశారు. ఈ జిల్లాలో ఎంత? వీటన్నిటి మీద అంటే ఒక్కసారి తప్పు చేస్తే ఇటువంటి శిక్షలు ఉంటాయి అనే సందేశం భవిష్యత్ తరాలకు ఇవ్వాలా, డిపార్ట్మెంట్స్కి ఇవ్వాలా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తే అది చేసి మీరు ప్ర ప్రజల డబ్బుతో జీతాలు తీసుకుంటూ ఇరిగేషన్, రెవెన్యూ అందరూ పోలీసు కుమ్మక్కైపోయి ప్రజలకు నరకం చూపిస్తే దేనికి మీరు ఉద్యోగస్తులు? వీటన్నిటి బాధ్యత జిల్లా మొత్తం మీద ఉంది మాకు. Not only Sarvepalli, Somasila apron ప్రమాద ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చింది వార్ ఫుటింగ్ కింద యుద్ధ ప్రాతిపదికన దాన్ని రెక్టిఫై చేయాలన్నది. ఇరవై ఒకటి ఇరవై రెండు వరదలు వచ్చినాయి, ఇప్పుడు వదిలేసిపోయినారు. ఇరవై రెండు కోట్లు వర్క్ చేస్తే బిల్లు ఇవ్వలే. ఇవన్నీ మాకు బాధ్యతలు ఉన్నాయి కదా, జిల్లా మంది జిల్లా ప్రాజెక్ట్ కదా అది. I mean Telugu Ganga కిందకి వస్తుంది కదా. చిత్తూరు జిల్లాకి యాభై వేల ఎకరాలు పదిహేను టీఎంసీలు తమిళనాడుకి, ఇప్పుడు గూడూరు డివిజన్ తిరుపతి జిల్లాకు పోయింది, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, I mean తమిళనాడుకి డ్రింకింగ్ వాటర్. ఈ అనేక సమస్యలు ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం చేశారు. సిస్టమ్స్ అన్ని కొలాప్స్ అయిపోయినాయి. సో అన్న ఎంపీ కాబట్టి ఆయనకే అనుభవం ఉంది కాబట్టి మాకు గతంలో ఇవన్నీ చేశాము. త్రీ టైమ్స్ నేను కూడా మినిస్టర్గా చేశా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో. జరిగిపోయిన నష్టాలు ఇంకోసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది.
మీకే ఓటు వేయాలి, కూటమికే ఓటు వేయాలి అంటే ఏం చెప్తారు ప్రజలకి? ముఖ్యంగా ఆ, కూటమి అనే సంగతి చాలా మందికి ప్రజలకి ఇంకా తెలియదు, కొంతమందికి రూరల్లో ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మా మాకేం కొత్త కాదు, ఫోర్టీన్లో ఎన్డీఏలోనే కదా గెలిచింది, అందుకనే కొత్త కాదు. నైన్టీన్లో గ్యాప్ వచ్చింది, మళ్ళీ అదే దాంట్లో పడ్డాం. అందుకంటే ఒక పవర్ఫుల్ హీరో కమ్ ఆయన హ్యూమన్ టచ్ ఉండే ఒక పొలిటికల్ లీడర్ పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ మాకు వచ్చింది బీజేపీకి, తెలుగుదేశానికి. అందుకని అందరం కలిసి ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పాడు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము ముగ్గురం కలవాలా, దీన్ని గాడిలో పెట్టాలంటే, ఈ అరాచకాన్ని అణిచివేయాలంటే మేము ముగ్గురం కలవాలన్నాడు. దాని ప్రకారమే పాపం ఆయన వర్కౌట్ చేశాడు. మూడు పార్టీలు కలిసి ముందుకు పోతున్నాం. రా రాష్ట్రంలో జరిగిన ఘోరాలు నేరాలన్నిటికీ వాళ్ళకి గుణపాఠం చెప్పాలా. ఇంకోసారి అటువంటివి జరగకుండా రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. క్రైసిస్లో ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంది స్టేట్ గవర్నమెంట్. ఆ బాధ్యతలన్నీ మూడు పార్టీల మీద ఉండే, ప్రతి శాసనసభ్యుడి మీద, ప్రతి ఎంపీ మీద ఉన్నాయి.
సో అంటే సెంటిమెంటల్ గా కూడా ఎన్డీఏ కలిసినప్పుడు ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తుంది. సో ఈసారి కూడా అధికారంలోకి రాబోతుంది అంటారు, అంతే కదా?
డెఫినెట్గా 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 అక్కడ కేంద్రంలో మోడీ గారు దేశాన్ని ఒక గాడిని పెట్టాడు, అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు. బాబు గారికి అన్ని అనుభవాలు ఉన్నాయి. అందరం కలిసినప్పుడు పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో డెఫినెట్గా పూర్వ వైభవం ఆంధ్రప్రదేశ్ వచ్చి తీరుతుంది.
Thank you so much అండి. అండ్ జూన్ ఫోర్త్న మళ్ళీ కలుద్దాం సార్, డెఫినెట్గా సెలబ్రేషన్స్ మూడ్లో కలుద్దాం. Thank you అండి.